మాట ఒకటే ఒకటి, ముఖ్యమంత్రి గారు, మీరు తెలంగాణ రాష్ట్రం వస్తే ఒకే ఒక సంతకంతో రాష్ట్రంలో అన్ని రంగాల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్ చేస్తామని చెప్పారు. దయచేసి ఇక్కడ దాదాపు 8 విభాగాలకు సంబంధించినటువంటి కాంట్రాక్ట్ కార్మిక సోదరులందరూ కూడా ఇక్కడ కూర్చోవడం జరిగింది. దాంట్లో సమగ్ర శిక్ష అధ్యాపకులు కూడా దీంట్లో ఉన్నారు. They are well qualified, well educated. మిగతా అందరిలాగా స్కూల్లోకి పోతున్నారు, అందరు టీచర్ లాగానే పాఠాలు చెప్తా ఉన్నారు. పిల్లలకి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లల విద్యా అభివృద్ధి కోసం వాళ్ళు క్షణ క్షణం తోడ్పాటు అందిస్తున్నారు. వాళ్ళు అడుగుతుంది ఏంది, మిగతా అందరిని ఎట్లయితే పర్మనెంట్ చేస్తూ వస్తా ఉన్నారో, తెలంగాణ బాగుపడాలంటే, తెలంగాణ దేశంలో నెంబర్ 1 కావాలంటే విద్యార్థులకి విద్య బాగా రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి మా సేవల్ని వాడుకుంటూ మమ్మల్ని కూడా పర్మనెంట్ ఉద్యోగులు చేయండి అని అడుగుతున్నారు. పొరపాటున దురదృష్టవశాత్తు యాక్సిడెంట్ లోనో విధి నిర్వహణ భాగంలోనో ఎవరన్నా చనిపోతే చనిపోయినటువంటి కుటుంబాలకి 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలనేటువంటి ఒక న్యాయబద్ధమైన డిమాండ్ తోటి ఈ రోజు ఇక్కడ సమ్మెకి 3 రోజుల నిరాహార దీక్షలకి, రిలే నిరాహార దీక్షలకి సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులతో పాటు ఇతర రంగాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు కూడా అందరు కూర్చున్నారు. భారతీయ జనతా పార్టీ శాసనసభ్యునిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన సందర్భం వచ్చిన ప్రతిసారి వాయిస్ ఆఫ్ the voiceless గా దుబ్బాక ప్రజలు నన్ను గెలిపించిందే raghunandan rao అంటే ఒక ప్రశ్నించే గొంతుక, is the voice of voiceless అన్నారు. వీళ్ళ గొంతుక అసెంబ్లీలో పోలేదు కాబట్టి వీళ్ళందరి తరఫున నేను మాట్లాడతానని, నా గొంతుని ప్రభుత్వానికి చేరేదాకా వాళ్ళ సమస్యల పట్ల పోరాడతానని మనస్ఫూర్తిగా వారికి తెలియజేస్తాను.
ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం 60%, రాష్ట్ర ప్రభుత్వం 40% అని చెప్పి ఒక నెపం నెట్టి వీళ్ళ ఉద్యోగాలు ఎగ్గకుండా చేస్తున్నారు. వాళ్ళు 7,000 జీతంతో 19,000 జీతంతో కొంతమంది చాలా మంది ఉన్నారు. వాళ్ళు సంసారాలు సాగలేకపోతున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ కోణంలో భారతీయ జనతా పార్టీగా కేంద్ర ప్రభుత్వం నుంచి మీరు ఏ విధంగా సహకారం అందిస్తారు?
ఇప్పుడు మీరు పర్మనెంట్ చేయండి, ముందు రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సింది పర్మనెంట్, వేతనం ఫిక్స్ చేయండి. 40,000 జీతం వస్తా ఉంది అనుకోండి, 40% మీరు ఇవ్వండి, 60% కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. కేంద్ర ప్రభుత్వము ఎక్కడ రెగ్యులరైజ్ చేయొద్దు అని చెప్పలేదు. ఒకవేళ అట్లా చెప్తే పంజాబ్లో రెగ్యులరైజ్ కాదు, హర్యానాలో రెగ్యులరైజ్ కాదు, పక్కనున్న ఆంధ్రప్రదేశ్లో రెగ్యులరైజ్ కాదు. మనది మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రం కదా. ఇక్కడ రెగ్యులరైజ్ చేయడానికి వేరే రాష్ట్రాలు సుమారు 5-6 రాష్ట్రాలు రెగ్యులరైజ్ చేసినప్పుడు మీరు రెగ్యులరైజ్ చేయడానికి మీకు ఉన్నటువంటి సమస్య ఏంది? నెపం కేంద్రం మీద నెట్టకండి. మంచి జరిగితే మేం చేసినాం, చెడు జరిగితే కేంద్రం వల్ల జరుగుతుంది అనేటువంటి అపవాదిని మా మీద నెట్టకండి. మీరు ముందు అందరినీ రెగ్యులరైజ్ చేయండి, జీతాలు పే స్కేల్ ఫిక్స్ చేయండి. దాంట్లో మీరు 40% మీరు ఇండ్రి, మిగతా 60% మేము కొట్లాడి సాధిస్తాం.
ముఖ్యంగా వీళ్ళకి ఇచ్చే సలహా ఏంటి?
పోరాటాన్ని ఉధృతం చేయమని చెప్తా ఉన్నా, ఎందుకంటే అడగకపోతే అమ్మ కూడా అన్నం పెట్టదు కాబట్టి ఖచ్చితంగా మీరు మీ పోరాటాన్ని కొనసాగించండి. భారతీయ జనతా పార్టీగా మీకు అండగా ఉంటాం. మీ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు మీ కుటుంబ సభ్యులని మిమ్మల్ని అందరినీ కాపాడుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఇది ఇక్కడ.